నమస్కారం, RTI9 news కి స్వాగతం. B సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం పట్టణంలోని సంజీవని లేక్ సిటీ పేరుతో ఏర్పాటు చేసిన వెంచర్ పై చర్యలు తీసుకోవాలని టి సి సి ఐ జిల్లా కార్యదర్శి చంద్రమోహన్ చారి అన్నారు. గురువారం సదాశివపేటలో ఏర్పాటు చేసిన సమావేశంలో బహుజన స్టేట్ ఎగ్జిక్యూటివ్ డప్పు రాజుతో కలిసి సి టీ జిల్లా కార్యదర్శి చంద్రమోహన్ చారి మాట్లాడుతూ, సదాశివపేటలో ఉబ్బ చెరువు కింద సర్వే నెంబర్ 39లో మైసమ్మ గుడిని పూడ్చేస్తూ మినీ ట్యాంక్ బండ్ ను సైతం కూల్చి రోడ్డు వేసిన అధికారులు పట్టనట్టుగా వ్యవహరించడం చూస్తుంటే అధికారులు పనితీరుపై ఎలాంటి ఉద్దేశం ఉందో అర్థం అవుతుంది అన్నారు.
దీన్ని వెంటనే అధికారులు చూసి దీన్ని పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఏమాత్రం కూడా చలనం లేకుండా అధికారులు చూస్తున్నారు, దాన్ని పట్టించుకోవడం లేదు. అలాగే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఇరిగేషన్కి సంబంధించినటువంటి వారు ఏం చేస్తున్నారు, ఇరిగేషన్కు సంబంధించినటువంటి ఆ వేలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఏం చేస్తున్నారు, చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు. ఇది తక్షణమే దీన్ని ఖండిస్తున్నాము. ఈ విధంగా చేయడం దౌర్భాగ్యమైన పరిస్థితి, ఈ విధంగా చేయడం అన్యాయమైన పరిస్థితి. ఈ విధంగా చేయడానికి అసలు ఎలాంటి అనుమతులు లేకుండా గవర్నమెంట్కు ఈ విధంగా చేయడం సరి అయినది కాదని మేము వివిధ పక్షాల, అఖిల పక్షాల ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం. దీన్ని వెంబడే ఖండించాలని ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాం.